Welcome to view point. శనగల్లో రెండు రకాలు ఉంటాయి. అందులో నల్ల శనగలు, కాబూలీ శనగలు. ఈ రెండు కూడా వేటికవే గొప్ప గుణాలను కలిగి ఉంటాయి. రుచి వేరు, వాటితో వచ్చే లాభాలు కూడా వేరు. ముఖ్యంగా నల్ల శనగలు పోషకాలతో నిండి ఉంటాయి. ఇందులో ప్రోటీన్, ఫైబర్, ముఖ్యమైన విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అన్ని శనగల్ని అనొచ్చు. అంతేకాదు, ఇందులో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఇన్ని గుణాలు ఉంటాయి కాబట్టి చాలా మంది ఉపవాసం ఉన్నప్పుడు వీటిని తీసుకుంటారు. ఎన్నో పోషకాలతో నిండి ఉన్న శనగల్ని మనం మరెన్నో రకాలుగా తినవచ్చు. ఉడికించి, ఫ్రై చేసి, మొలకలు, ఇలా ఎన్నో రకాలుగా తినొచ్చు. హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలనుకునే వారు వారి డైట్ లో ఈ శనగల్ని యాడ్ చేసుకోండి. వీటిని తినడం వల్ల లాభాలు ఏంటంటే, శనగల్లో మనకి పుష్కలంగా ఫైబర్ ఉంటుంది. ఫైబర్ తీసుకోవడం వల్ల మన పేగు ఆరోగ్యం మెరుగ్గా మారుతుంది. జీర్ణ సమస్యల్ని దూరం చేసే బ్లోటింగ్, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అంతేకాదు, జీర్ణ సమస్యలైన ఇతర సమస్యలన్నింటినీ కూడా దూరం చేస్తుంది. వీటిని మనం తినడం వల్ల జీర్ణ సమస్యలే దూరం అవుతాయనే కాదు, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఇందులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ మన ఇమ్యూనిటీని పెంచుతాయి. ఈ కారణంగా సీజనల్ ప్రాబ్లమ్స్ ని దూరం చేసుకోవచ్చు. నల్ల శనగల్లో కోలిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది బ్రెయిన్ పనితీరును పెంచుతుంది. కోలిన్ అనేది మెదడు ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా ఇందులోని మెగ్నీషియం నరాల పనితీరును కూడా మెరుగ్గా చేస్తుంది. ఈ కారణంగా నరాల సమస్య దూరంగా అవుతుంది. వీటితో పాటు నల్ల శనగల్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీటిని తినడం వల్ల దృష్టి సమస్యలు దూరం అవుతాయి. ముఖ్యంగా లో సైట్ కండిషన్ తగ్గుతుంది. వారి కార్నియా, రెటీనాలని కాపాడి వయసు పెరిగే కొద్దీ వచ్చే దృష్టి సమస్యల్ని దూరం చేస్తుంది. శనగల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వీటిని తినడం వల్ల షుగర్ ఉన్నవారికి చాలా హెల్ప్ అవుతుంది. షుగర్ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతాయి. షుగర్ ఉన్నవారు ఉదయాన్నే ఆకలితో బాధపడతారు. అలాంటి వారు శనగల్ని మొలకల్లా తింటే మరీ మంచిది. అంతేకాదు, ఇందులోని కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగా ఉండటం వల్ల చాలా సేపటి వరకు ఎనర్జీగా ఉంటారు. రోజంతా యాక్టివ్ గా గడిపేస్తారు. రోజుకో కప్పు తిని చూడండి, కొన్ని రోజులకే మీకే తేడా కనిపిస్తుంది.